ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ముందుగా అందరికీ హ్యాపీ థర్స్డే. ఇక వీడియోలోకి వచ్చేస్తే, తల్లి ఈరోజు గురువారం. ఈ గురువారం రోజున నీతో ఒక మంచి శుభవార్త చెప్పడానికే వచ్చాను. నీ జీవితంలో నువ్వు ఎప్పుడూ కూడా కననటువంటి విననటువంటి శుభవార్త తెచ్చాను, వెంటనే వినుబిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనకు ఏం వివరించబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? బాబాగారి సందేశం వినే ముందు ముందుగా అందరూ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కొంచెం సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే, తల్లి ఈరోజు గురువారం. ఈ గురువారం పూర్తయ్యేలోపు నీ జీవితంలో ఒక కని విని ఎరుగునటువంటి ఒక శుభవార్త నీ ముందుకు తెస్తున్నాను. నీ కోరిక తప్పకుండా తీరుతుంది. అలాగే నీ బాబా ఈ శుభవార్తను నీ కోసమే తీసుకొచ్చాడు. నువ్వు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ఆ వార్త నీ చెవిన వేయబోతున్నాడు. కొంచెం చెవి పెట్టి వినమ్మా. జరిగిపోయిన దాని గురించి పదే పదే ఆలోచిస్తూ గుర్తు చేసుకోనవసరం లేదు. ఎందుకంటే గాయమే లేనటువంటి గతం ఎవ్వరికీ ఉండదు కాబట్టి. ప్రేమ లేనటువంటి మనిషి కూడా ఈ లోకంలో ఎవ్వరూ ఉండరు. ఎందుకంటే ఈ రెండూ లేని జీవితం శూన్యం. ఇలాంటి జీవితం ఎవ్వరికీ ఉండదు. జీవితంలో కొన్ని విషయాలు మర్చిపోతే కానీ మనం బ్రతకలేం. జీవితంలో జరిగినటువంటి గాయాలను మర్చిపోకపోతే బ్రతకలేం. అలాగే ఆ గాయాలను మర్చిపోతే బ్రతకలేం. నీ జీవితంలో జరిగేటువంటి గాయాలన్నింటినీ కూడా నువ్వు మరవకపోతే అవి మరలా మరలా నిన్ను గుర్తు చేస్తూ బాధిస్తూనే ఉంటాయి. అలాగే నీకు ఎంతగానో అవసరం లేనటువంటి బంధాల కోసం, బాధ్యతల కోసం నువ్వు పోరాడి అలసిపోయి వాటిని సంపాదించుకోవాలి అంటే ఎందరు ఉన్నా కానీ ఏమి ఉన్నా కానీ ఇదిగో ఇలా నువ్వు ఒంటరిగా తప్పించాల్సే వస్తుంది. అయినా మన బంధాలే మనకు సొంతం కానప్పుడు పరాయి బంధాలు మన సొంతం చేసుకోవాలి అనుకోవటంలో నీకు ఎంత మాత్రమూ హక్కు లేదు. నువ్వు కావాలి అనుకుంటున్న వాళ్ళకి, నిన్ను సొంతం చేసుకోవాలి అనుకుంటున్న వాళ్ళకి ఎప్పటికీ కూడా నువ్వు దూరం అవ్వద్దు. నిన్ను మాత్రమే కావాలి అనుకున్న వాళ్ళని, అలాగే నీ ప్రేమ కోసం వాళ్ళు ఎదురు చూసే వాళ్ళని ఎప్పటికీ కూడా నువ్వు వదులుకోకూడదు. చేదు జ్ఞాపకాలను గుర్తు చేస్తూ పదే పదే నిన్ను ఎవరైతే బాధిస్తూ ఉన్నారో అలాంటి వారి గురించి నువ్వు అస్సలు మర్చిపోవాలి. వాళ్ళ గురించి నువ్వు ఎప్పుడూ కూడా ఆలోచించకూడదు.
నీకు మాత్రమే కష్టం వచ్చింది అని చెప్పి ఎప్పుడూ నువ్వు ఆలోచించవద్దు. నువ్వు కష్టపడుతూ బాధపడుతూ ఉన్నటువంటి విషయాన్ని ఈ బాబా గ్రహించలేదు అనుకుంటున్నావా? అలా అనుకోవటం నీ పొరపాటు, నీ అమాయకత్వమే అవుతుంది బిడ్డ. నేను నిన్ను గమనిస్తూనే ఉన్నాను. ఈ కష్టం నుంచి నువ్వు బయటపడి సంతోషంగా జీవించగలిగే జీవితం నీకు అతి దగ్గరలోనే ఉంది. ఆ మాట విను తల్లి. జరిగిపోయినటువంటి గతాన్ని గుర్తు చేసుకుంటూ, జరిగిపోయిన జ్ఞాపకాలను నెమరవేసుకుంటూ, పదే పదే బాధిస్తూ ఆలోచిస్తూ నీ జీవితాన్ని మాత్రం నువ్వు కష్టంగా గడపవద్దు. ఒంటరిగా కూర్చోవడం మానేసి నీ తండ్రిని నేను నీకు తోడుగా ఉన్నాను అని మనసా వాచ కర్మన పూర్తిగా నమ్మి కాసేపు నా మందిరంలో వచ్చి కూర్చొని నీ మనసులో వచ్చేటువంటి కొత్త కొత్త ఆలోచనలను నీ జీవితంలో ముందు ముందు ఎలా ఉపయోగించుకోవాలో కాస్త ఆలోచనలు చేస్తూ ఉండు. ఇప్పటి వరకు నీ జీవితంలో ఎలాగో చెడు జ్ఞాపకాలనే చెవి చూశావు. నిన్నందరూ మోసం చేసిన వాళ్ళు అవ్వచ్చు, లేదంటే కించపరిచిన వాళ్ళు అవ్వచ్చు, లేదా కనీసం నీకు విలువ కూడా ఇవ్వని వాళ్ళు అవ్వచ్చు. వీటన్నింటికీ వాళ్ళకి బుద్ధి చెప్పే క్షణాలు రాబోతున్నాయి. ఈ క్షణాలన్నింటినీ నీకు ప్రతిరోజు గుర్తు చేస్తూ నువ్వు మర్చిపోకుండా నీ మనసును ఎంతగా బాధిస్తున్నాయో నేను అర్థం చేసుకోగలను. వాటి గురించి నువ్వు ఇంకా ఆలోచించడం వల్ల అవి ముళ్ళలా నిన్ను ఎలా గుచ్చుతాయో నేను అర్థం చేసుకోగలను బిడ్డ. అవి ఎప్పుడూ కూడా నీ మనసుని ప్రశాంతంగా ఉంచలేవు. కాబట్టి వాటి గురించి ఎప్పుడూ ఆలోచించవద్దు అంటున్నాను. ఎప్పుడైతే అవమానాలు ఎదుర్కొన్నావో, ఎప్పుడైతే కొంచెం కూడా విలువకు లేకుండా, గౌరవం లేకుండా ఒంటరిగా మిగిలిపోయావో, వాటన్నింటినీ మించి నువ్వు సంతోషంగా గడపాలి అంటే ఎప్పటిలాగా నువ్వు సంతోషంగా ఆనందంగా ఉన్న క్షణాలను మాత్రమే గుర్తు చేసుకో. మరలా తిరిగి అలాంటి రోజుల కోసం ప్రయత్నం మొదలుపెట్టు. నేను కూడా నీ జీవితంలో అలాంటి అడుగులు వేయటానికి సహాయంగా, నీకు తోడుగా, అండగా, నువ్వు నడిచేటువంటి దారిలో ఏ ముళ్ళు లేకుండా, ఆటంకాలు లేకుండా నీకు వెంట ఉండి నడిపిస్తాను. నిన్ను మోసం చేసిన వారి గురించి అస్సలు ఆలోచించవద్దు. అసలు ఒక్కటి చెప్తాను, గుర్తుంచుకో బిడ్డ, ఏ కారణం లేకుండా ఏ మనిషి జీవితంలో కూడా ఏ ఒక్కటి జరగదు. ప్రతిదానికి ఒక కారణం అనేది తప్పకుండా ఉంటుంది. మానవుడు అనుభవిస్తున్నటువంటి ప్రతి కర్మకు కూడా పూర్వజన్మ కర్మయే కారణమవుతుంది. ఈ భూమి మీద ప్రతి జీవి జీవించడానికి పూర్వజన్మలో చేసినటువంటి కర్మ ఫలితమే కారణం. చెడు కర్మకి ఫలితం పాపం, పాపానికి దుఃఖం. మంచి కర్మకి ఫలితం పుణ్యం, పుణ్యానికి సుఖం. తప్పక అనుభవించి తీరాల్సిందే. వాటిని అనుభవించడానికే ప్రతి జీవి కూడా జన్మను తీసుకుంటుంది. నీకు ఒక్కసారిగా ఇన్ని కష్టాలు చుట్టుముట్టాయి అంటే నీకు మంచి రోజులు రాబోతున్నాయి అని అర్థం బిడ్డ.
కాబట్టి నీ బాబా చెప్పే మాటలు పూర్తిగా ఆలకించి భక్తితో శ్రద్ధతో నా నామాన్ని జపిస్తూ ఉండు. ఈరోజు రాత్రికి నీ జీవితంలో ఒక గొప్ప మార్పు రాబోతుంది. కాబట్టి నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా ఉండగా నీకు భయమెందుకు చెప్పు. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.